ఈరోజు నిర్వహించ తలపెట్టిన పత్రికా విలేకరుల గోష్ఠి చాలా ప్రాముఖ్యత గలది. ఒక కార్యక్రమాన్ని ఒక నెల నిర్వహించాలంటే ఎన్నో అష్టకష్టాలు పడాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. అలాంటిది అంతరించిపోతున్న నాటరంగాన్ని బ్రతికించాలనే ప్రాముఖ్యతతోని ఒక మంచి ఉద్దేశంతో నెల నెల వెన్నెల అనే ఒక కార్యక్రమాన్ని ఎనభై ఐదు ఎనభై నాలుగు నెలల క్రితం స్థాపించడం జరిగింది. ఇది ఎనభై ఐదో నెల. ఇంతకుముందు ప్రతి నెల ఒక ప్రోగ్రాం చేయటం వరకే ఒక ఎంతో ఖర్చుతో కూడిన కార్యక్రమం అయినా ఈసారి మా కమిటీ ప్రజానాట్య మండలి, ఖమ్మం కళా పరిషత్, అన్నాబత్తుల రవీంద్రనాథ్ సాంస్కృతిక సంస్థ, ఈ మూడు సంస్థలు సంయుక్తంగా ఒక తాటి మీదకి వచ్చి ఇది ఎంతో ఖర్చుతో కూడిన పని, శ్రమతో కూడిన పని. ఈ పనిని దిగ్విజయంగా చేయాలని చెప్పి మేము అందరం సమిష్టిగా ఒక నిర్ణయం తీసుకొని, మేము తీసుకునే నిర్ణయంలో భాగంగా పత్రికా రంగం అండ చాలా ముఖ్యం. నెలల వెన్నెల కార్యక్రమంలో మూడు రోజులు ఉభయ తెలుగు రాష్ట్రాలు ఆంధ్ర, తెలంగాణ స్థానికంగా కూడా ఒక నాటికను కూడా ఎంపిక చేయడం జరిగింది మన ఖమ్మం జిల్లాది. ఆ తొమ్మిది నాటికలు తొమ్మిది, పది, పదకొండు ఈ నెల రెండు వేల ఇరవై నాలుగు శుక్ర, శని, ఆది ఈ మూడు రోజులు నిర్వహించాలనే కార్యక్రమంతో తలపెట్టాం. ఇది భారీ నిర్వహణ బాధ్యత. ముఖ్యంగా మేము విజేత గారు కానీ, నేను కానీ, అప్పారావు గారు కానీ మేము వెనకుండి ఆర్థికంగా ఎంత సపోర్ట్ చేసినా కానీ కార్యదీక్షగా పనిచేసే కుమార్ గారు, జగన్ గారు, నామా లక్ష్మణ్ గారు, సదానందం గారు మరియు ప్రజానాట్య మండలి బృందం ఎంతో శ్రమ తీసుకొని ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకుపోదామన్న తలంపుతోనే మీ ఈ ఈ కార్యక్రమాన్ని మేము మొదలుపెట్టాం. దీనికి మూడు రోజుల్లో రోజుకు మూడు నాటికలు చొప్పున తొమ్మిది నాటికలు అది ఆహ్వాన సంఘం ద్వారా అంటే మా ద్వారా సెలెక్ట్ చేయటం జరిగింది. ఇందులో మొదటి రోజు తొమ్మిదో తారీఖు స్థానిక ఎమ్మెల్యే, మంత్రి, మంత్రివర్యులు, రైతు బిడ్డ మన తుమ్మల నాగేశ్వరరావు గారు మొదటి రోజు తొమ్మిదో తారీఖు నాడు ముఖ్య అతిథిగా రావడానికి అంగీకరించారు. అట్లానే రెండో రోజున పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మంత్రివర్యులు పదో తారీఖు నాడు రావడానికి అంగీకరించారు. అట్లానే పదకొండవ తారీఖు నాడు మన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు రావడానికి అంగీకరించారు. ఈ మూడు రోజుల కార్యక్రమాలు దిగ్విజయంగా నిర్వహించడానికి మా వంతు శ్రమ ఎంతున్నా కానీ లక్షలాది మందిలోకి పోవాలంటే మీ ఆలోచన, మీ శ్రమే కావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. మీరు మాకు తప్పక ఈ కార్యక్రమాన్ని అండగా ఉండి మాలో మా మూడు సంస్థలు కాకుండా నాలుగో సంస్థ మీరు కూడా అనుకొని బాధ అనుకొని మీరు చేస్తారని చెప్పి అనుకుంటూ నేను సభాముఖంగా మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
నెల నెల వెన్నెల రెండు వేల పదిహేను జూన్లో ప్రారంభించబడి ప్రధానంగా మూడు ప్రధాన సంస్థలు అన్నాబత్తుల రవీంద్రనాథ్, ప్రధాన నాట్య మండలి, ఖమ్మం కళా పరిషత్, ఈ మూడు కలిసి ఈ రెండు వేల పదిహేనవ సంవత్సరం నుంచి ప్రతి నెల కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. అయితే గతంలో కళా పరిషత్తు అప్పారావు గారు కానీ, రవి గారు కానీ, ఇప్పుడు వచ్చిన విజేత గారు కానీ మాకున్నటువంటి అనుబంధం ప్రధాన నాట్య మండలితో కావచ్చు, ఇది కావచ్చు, ఎక్కడ మన ఉభయ రాష్ట్రాల్లో ఎక్కడా కూడా ఏ సంస్థకు ఆ సంస్థ కార్యక్రమాలు చేయడం తప్ప ఒక మూడు సంస్థలు వేరువేరు సంస్థలు కలిసి ఇన్ని సంవత్సరాలు ప్రయాణం చేయడం చాలా గొప్ప విషయంగా మేము భావిస్తూ ఉన్నాం. అరమరికలు లేకుండా. దానికి కారణం ఏంటంటే నాగబత్తిన రవి గారు కానీ, అప్పారావు గారు కానీ రెండు వేల సంవత్సరం నుంచి కూడా వాళ్ళు నాటకాలేసి కళా పరిషత్ పేరు మీద నడిపే రోజుల్లో కూడా మేము వాళ్ళతో కలిసి నలభై సంవత్సరాల ప్రయాణం చేసాం. ఆ అనుబంధంతో ఒకరికి ఏ సంస్థకు ఆ సంస్థ అరమరికలు లేకుండా ఒకళ్ళు ఒకరికి జనం కోసం ఒకళ్ళు కష్టపడితే, కార్యక్రమాల కోసం ఒకళ్ళు కష్టపడితే, ఆర్థికంగా ఒకళ్ళు కష్టపడి ఈ విధంగా కలిసిపోవడం జరిగింది. అయితే ఈ ఆరు వార్షికోత్సవాల తర్వాత ఏడో వార్షికోత్సవం చేయాలనుకున్నప్పుడు ఒక ఆలోచన వచ్చింది. ఈరోజు పరిషత్తు నాటిక పోటీలు నాటిక పోటీలు జరిపితే ఎలా ఉంటుంది, మనం జరపగలమా లేదా అని చెప్పని కళా పరిషత్ రవి గారు మేమందరం కూర్చున్నప్పుడు దీనికి ఎనిమిది నుంచి పది లక్షల రూపాయలు ఖర్చు అవుద్ది, మరి ఒక వెనకడుగు వేయటం ముందు వేయటమా, నెల నెల వెన్నెల ఒక బ్రాండు, వాళ్ళ నెల నెల వెన్నెల అనేది ఒక ఖమ్మం జిల్లాలోనే కాదు, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా ఏ కొత్త నాటిక గొప్ప సంస్థ తయారైన నెల నెల వెన్నెల వేదిక మీద వేయడానికి వాళ్ళు ఆన ఊళ్ళో ఉడుతూ ఉంటారు. మీ దగ్గర ప్రేక్షకులు కానీ, మీ దగ్గర ఉన్న ఆదరణ కానీ, మీ చేసే మర్యాదలు కానీ మాకెంతో ఇది వస్తాయి. మాకు సెంటిమెంట్ కూడా నెల నెల వెన్నెల వేదిక మీద మేము కొత్త నాటికేస్తే ఆ నాటిక ఉభయ రాష్ట్రాల్లో అనేక ప్రదర్శనలు ఇచ్చి విజయవంతం అవుతా ఉందని చెప్పి పెద్ద పెద్ద సంస్థలు నాయుడు గోపి కానీ, లేకపోతే గంగోత్రి సాయి గారు కానీ, లేకపోతే గోపరాజు విజయ్ గారు కానీ, వీళ్ళు నాటిక తయారైతే ముందు నెల నెల వెన్నెల వేయాలని చెప్పి మనకు ఫోన్ చేసే స్థాయికి మనం వచ్చాం. అయితే ఇలా ఆలోచించినప్పుడు సరే చేద్దామని చెప్పి మాకు బ్యాక్ బోన్గా రవి రవి గారు, నాగబత్తిన రవి గారు మా అన్న లాంటి వాడు, లేదు చేద్దాం చిన్న అంటాను, మీరు వెనకాల లేనిది మేము చేయలేమన్నా, నెల నెల వెన్నెలకే ప్రతి నెల ఓ లక్ష రూపాయలు ఖర్చు అవుతా ఉంది పరిస్థితి, మరి దీనికి ఎనిమిది లక్షలు పది లక్షలు పోగు చేయాలంటే మాతో సాధ్యపడే విషయం కాదు, ఏంగా మీరు వర్క్ చేయండి, నేను డబ్బుల సంగతి నేను చూసుకుంటా అని చెప్పి అన్నారు. అదేవిధంగా ఈ డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా కళ మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్తోని మా వెనకొచ్చి ఫండ్స్ దగ్గర తిరిగి దరిదాపు మొత్తం అన్నీ పూర్తి చేసి దాంట్లో మాకు బాగా సహకరించారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చే చేసే పరిస్థితి వచ్చింది మాకు. ఈ నెల పరిషత్తు మన తెలంగాణ విషయానికి వచ్చేప్పుడు ఇంతకుముందు భద్రా భద్రాచలం ఒకటి జరుగుతుంది, సత్తుపల్లి ఒకటి, నల్గొండ ఒకటి, హైదరాబాద్లో ఒకటి, ఇట్లా వేళ్ళ మీద లెక్క పెట్టుకునే విధంగానే తెలంగాణలో పరిషత్తులు జరుగుతూ ఉన్నాయి. కానీ ఆంధ్ర విషయానికి వస్తే చిన్న చిన్న గ్రామాల్లో కూడా చిన్న చిన్న గ్రామాల్లో కూడా గ్రామం గ్రామం అంతా కూడా వచ్చి కూర్చుని పరిషత్తులు జరిపే పరిస్థితి అక్కడ జరుగుతూ ఉంది. కాబట్టి మనం కూడా ఈ సంవత్సరం నుంచి ప్రయత్నం చేద్దాం. ఈ సంవత్సరం వచ్చేటువంటి అనుభవంతో మనం మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ప్రతి వార్షికోత్సవానికి కూడా నెల నెల వెన్నెలకి వార్షికోత్సవం సందర్భంగా పరిషత్ జరిపినట్టయితే ఆ నాటక ప్రియులకు కొద్దిగా ఆనందం కలిగినట్టు ఉంటుంది. రెండోది, ప్రేక్షక ఆదరణ మనకు బాగా పెరిగింది. మీరు చూస్తూ ఉన్నారు, విలేకరులు మీరు అన్నీ గమనిస్తూనే ఉంటారు. ఈరోజు నెల నెల వెన్నెల అనగానే ఖమ్మంలో ఖచ్చితంగా థియేటర్ ఫుల్ అయిపోయేటువంటి పరిస్థితి వచ్చింది. బయట థియేటర్ సినిమా వాళ్ళు ఖాళీగా ఉన్నా కానీ థియేటర్ ఫుల్ అయ్యే పరిస్థితి వచ్చింది. రవి గారు చెప్పేది ఆహ్వాన నాటక పోటీలు ఇవి. అంటే ప్రతి ఒక్క నాటికని మనం చూసి సెలెక్ట్ చేసి తీసుకొచ్చాం. మన జగన్మోహన్ రావు గారు కావచ్చు, మేము కావచ్చు, దేవేంద్ర గారు కావచ్చు, పరుచూరి పరిషత్ జరుగుతుందంటే హైదరాబాద్ పోయి నాటికలు చూసి అందులో ఈ ఐదింట్లో ఇది బాగుంది, లేదా విజయవాడలో ఏదో పోటీ జరుగుతుందంటే అక్కడ పోయి ఆ రెండు రోజులు అక్కడ ఉండి చూసి అట్లా సెలెక్ట్ చేసినటువంటి నాటికలు ఇవి. చాలా జనరంజకంగా నాటికలు ఉంటాయి. మీ సహకారంగా ఉండి ఇవి దీన్ని విజయవంతం చేయాలని. అదేవిధంగా రవి గారు చెప్పారు, మేము అడిగిన వెంటనే తుమ్మల నాగేశ్వరరావు గారు కావచ్చు, లేకపోతే పొంగులేటి గారు కావచ్చు, భట్టి గారు కావచ్చు, మూడు రోజులు ముగ్గురిని ఆహ్వానించాం. వాళ్ళు కూడా వస్తామని చెప్పి అంగీకరించడం చాలా సంతోషించదగ్గ విషయం. దీనికి పకడ్బందీ ఏర్పాట్లు దరిదాపు ఈ మూడు రోజుల్లో మనకి నూట నూట పది నుంచి నూట ఇరవై మంది కళాకారులు మన ఖమ్మంలో ఆ మూడు రోజులు అటు నటులే కావచ్చు, మేకప్పే కావచ్చు, మ్యూజిక్కే కావచ్చు, ఇటువంటి అనేక మంది ఇక్కడికి వస్తూ ఉన్నారు. ఇంత పెద్ద కార్యక్రమాన్ని మేము పెట్టుకున్నాం. ఖచ్చితంగా మీ అందరి సహకారంతో విజయవంతం అవుతుందని చెప్పి అనుకుంటున్నాం. మీ సహకారం కానీ ప్రజల సహకారం కానీ ఇలాగే ఉంటే ఖచ్చితంగా మళ్ళీ ప్రతి సంవత్సరం కూడా దీనికి ఏ వార్షికోత్సవానికి ఆగస్టులో చేయాలని చెప్పి అనుకుంటా ఉన్నాం. అది అందరు మీ సహకారం మీద కూడా కొంత ఆధారపడి ఉంటుంది. మనం ఇచ్చే డబ్బుల కంటే కూడా మీరు రాసే వార్తలు కానీ ప్రేక్షకాదరణ కానీ వారికి ఆనందం కలిగిస్తే ఆ విషయంలో ఖమ్మం ప్రేక్షకులు చాలా పెద్ద సంఖ్యలో పాల్గొంటూ ఉన్నారు. మేము మేము ప్రోత్సాహం వచ్చి మాకు ఈ కార్యక్రమాలు ఇంత పెద్ద కార్యక్రమాన్ని నెత్తిన పెట్టుకోవడానికి కూడా కారణం ప్రేక్షకాదరణ, దాతలు దాతలు కూడా ఖమ్మం నగరంలో అనేక మంది సహకరిస్తూ ఉన్నారు. ఒక విధంగా చెప్పాలంటే మొత్తం ఈ ఎనిమిది పది లక్షల ఖర్చు ఒక ఐదారుగురే పట్టుకున్నారు. మిగిలిన మిగిలిన వాళ్ళ దగ్గర అడిగాం కానీ ఒక ఐదారుగురే పెద్ద పెద్ద ఎత్తున వచ్చి మీరు మంచి కార్యక్రమం చేస్తూ ఉన్నారు, మేము కార్యక్రమానికి రాలేకపోయినా మీడియాలో మేము చూస్తూ ఉన్నాం, మీరు చేసే కార్యక్రమాలు చాలా అభినందించే విషయం. ఇలా నాటకరంగం పడిపోతుంది, నాటకరంగం పని అయిపోయింది అనుకునే పరిస్థితుల్లో ఖమ్మంలో మీరు ఇంత పెద్ద కార్యక్రమాలు చేయడం ఆనందం అని చెప్పి పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర పోయినప్పుడు మేము పోగానే మమ్మల్ని ఆదరించి డబ్బులు ఇస్తున్నారంటే దానికి కారణం మీడియా సహకారం. దానికి మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మేము ప్రత్యేకంగా కోరుకునేది మేము పడే కష్టానికి, మేము పడే దీనికి మీరు కూడా పూర్తి సహకారం. మూడు రోజులు ఉండండి, మూడు రోజులు రండి, వాటి మీద ఖచ్చితంగా రివ్యూలు రాయండి. మీ వార్తలను బట్టే వాటి అయితే కళాకారులు కానీ మేము కానీ ప్రజలు కానీ దానికి ఆదరణ చూపించే పరిస్థితి ఉంటుంది. సహకరించాలి మూడు రోజులు అని కోరుకుంటున్నాం.
కళలు బ్రతకాలి, కళను నమ్ముకున్న కళాకారుల జీవితాలు బాగుండాలని ఒకే ఒక దృక్పథంతో గత ఎనభై నాలుగు నెలలుగా మన నెలనెలా వెన్నెల నుంచి అనేక కళా ప్రదర్శనలు జరుగుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే. ఈరోజు కూడా అంటే దీని వెనకున్న మన ఖమ్మం కళా పరిషత్ అయితేనేమి, అన్నాబత్తుల రవీంద్రనాథ్ కళా సాంస్కృతిక సంస్థ అయితేనేమి, ఖమ్మం ప్రజానాట్య మండలి అయితేనేమి, మీరందరూ దృక్పథం ఒకటే అండి. ఏంటంటే మనం మన మన కళా కళాకారులను బ్రతికించాలి, అదేవిధంగా మన కళా సాంస్కృతిక రూపాల ద్వారా సమాజానికి ఏదో ఒక సందేశాన్ని ఇవ్వాలి. అంటే సమాజంలో ఉన్న సాంఘిక రుగ్మతల్ని తొలగించే విధంగా సందేశాత్మక క కళల్ని నాటక రూపాల్ని అందించాలని ఒకే ఒక దృక్పథంతో మేమందరం కూడా అన్ని అనేక శ్రమలు కోర్చి మన కళారంగాన్ని బ్రతికించడానికి ఇన్నాళ్ళుగా ముందుకు వెళ్తున్నామండి. మరి ఈరోజు ఏడో వార్షికోత్సవ సందర్భంగా పెద్ద ఎత్తున మనం కళారూపాలను ప్రదర్శించుకోవాలి అన్నట్లు ఇందాక పెద్దలు చెప్పినట్లుగా ఉభయ జిల్లాల నుంచి కూడా ఎంతోమంది కళాకారులు, మీకు ఎప్పుడు చెప్తూ ఉంటానండి, కళాకారులకి ఒక రూపాయి లేకపోయినా తనకు తనకు ఎంత పేదరికంలో ఉన్నప్పటికీ తన కళారూపాన్ని ఒక వేదిక మీద ప్రదర్శింప ప్రదర్శింపచేసి దాని ద్వారా అందరు కరతాళ ధ్వనులే తన కడుపు నింపుతాయండి. అంత గొప్ప కళాకారులు ఉన్న మన ఉమ్మడి తెలుగు రాష్ట్రానికి సంబంధించిన మన నెలనెలా వెన్నెలకి ఒక మంచి ప్రాముఖ్యత ఉంది, ఒక మంచి పేరుంది. ఇందాక పెద్దలు చెప్పినట్లుగా మన నెలనెలా వెన్నెల్లో ఒక నాటకాన్ని ప్రదర్శింప చేయటమే వాళ్ళు గొప్ప అవార్డుగా, ఒక రివార్డుగా భావిస్తారు. కాబట్టి మేము కూడా మంచి మంచి కళారూపాలను ఎన్నుకొని దీనికోసమై మరి పెద్దలు రవి గారి సలహాతో మన సుబ్రహ్మణ్య కుమార్ గారు, జగన్మోహన్ గారు చాలా మన తెలుగు రాష్ట్రాలు పర్యటించి ఎక్కడెక్కడ కళలు ప్రదర్శిస్తుంటే జనరల్గా వీరు వెళ్ళి కూడా చూస్తారు. ఈవెన్ వైజాగ్ కావచ్చు, అమలాపురం, విజయనగరం, ఎంత దూరమైనా వాళ్ళు వెళ్ళి అక్కడ చూసి వాళ్ళు స్వయంగా, అంటే ఎవరో పలానా వాళ్ళు బాగా చేస్తారు అంటే నమ్మటమే కా అంటే ఓకే అనుకోకుండా వీళ్ళు కూడా స్వయంగా వెళ్ళి చూసి అలా అన్నిటినీ కూడా సేకరించి మంచి వాటిని మన ఖమ్మం జిల్లాలో మన నెల నెల వెన్నెల ద్వారా ప్రదర్శన చేయాలనుకున్నాం. దీనికోసం మేము ఎంత చేసినా మీరు మంచి ప్రచురణ ఇచ్చి ప్రజలందరికీ తెలియచెప్పి అందరూ వచ్చేలా చేస్తున్నారు. ఎప్పుడు మీ సహకారం ఉందండి. ఎందుకంటే మేము ఒక ప్రదర్శన చేస్తే మీ వల్లనే అది విజయవంతం అవుతుంది కాబట్టి మీకు ఎప్పటికి రుణపడి ఉంటాం. ఈ ఈ ఏడో వార్షికోత్సవంలో కూడా మీ అందరి సహకారంతో మన ఖమ్మం జిల్లా ప్రజలకి, కళాభిమానులకి మంచి కళారూపకాలు అందిస్తామనే నమ్మకంతో మీ సహకారంతో ఇది విజయవంతంగా జరుగుతుందని ఆశిస్తూ.
రెండు వేల ఏడులో బీజం పడింది నెల నెల వెన్నెల కార్యక్రమానికి. ఈ నిర్వహించేటటువంటి మూడు సంస్థలకు సంబంధించిన వాళ్ళు, అనేదా భావించవద్దు నేను ఇట్లా మాట్లాడుతున్నాను, జిల అంటే ఆ కళ అనేటటువంటి ఆ జీలు ఉన్నటువంటి వ్యక్తులు, ఎందుకంటే స్వయంగా వాళ్ళు నటులు. రవి గారు విషయానికి వస్తే వారు ఇప్పుడు కాదు, చాలా సినిమాలు తీసినటువంటి ఘనత కూడా వారికి ఉన్నది. కుమార్ గారు కూడా నాటకాల్లో పోర్షన్ చేసి వీధి వీధి తిరిగి పాత్రలు వేసి స్టేజీలు లేకున్నా స్టేజీలు కట్టి చేసినటువంటి ఆ ఆ జీలు నుంచి కళారంగాన్ని బ్రతికించుకోవాలి, కళల్ని బ్రతికించుకోవాలి అనేటటువంటి ఒక తపనతోటి ఈ నెల నెల వెన్నెల కార్యక్రమం ప్రారంభమైంది. అందులో భాగంగానే ఈరోజు వార్షికోత్సవం ఏడో వార్షికోత్సవంలోకి అడుగుపెట్టాం. ఈ ఏడో వార్షికోత్సవంలో ప్రత్యేకత వివరించారు. పెద్దలందరి సహకారంతో నడుస్తున్నటువంటి ఈ నెల నెల వెన్నెల కార్యక్రమానికి అత్యంత ముఖ్యమైనటువంటి మద్దతు మీది మాత్రమే, మీదే కీలకమైనటువంటి భాగస్వామ్యం. అందుకనే మేము కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఈ వార్షికోత్సవాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి మీ అందరికీ మరొక్కసారి మనస్ఫూర్తిగా ప్రజానాట్య మండలి ఖమ్మం జిల్లా కమిటీ వైపు నుంచి, మూడు సంస్థల వైపు నుంచి కూడా మీ అందరికీ మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు.